నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఒక ప్రత్యేకమైన వార్త ఈరోజు మా స్టూడియోకి వచ్చింది. ఆ వార్త మీకు తెలియజేయడం మా బాధ్యతగా మీకు తెలియజేస్తున్నాం. రాజ్యాంగం మనకి 1956 నుండి మనకు ఒక ప్రత్యేకమైన రాజ్యాంగం వచ్చింది. అప్పటి నేతలు మనకు అప్పచెప్పారు. కనీసం కొన్ని వందల సంవత్సరాల క్రితమే రాజులు పాలన పోయింది. బ్రిటిష్ పాలన కూడా 1956 నుండి పోయింది. మన ప్రభుత్వం వచ్చింది. ఇది ప్రజాపాలన, ప్రజల చేత ఎన్నుకోబడిన పాలన. ఇక్కడ ఏదన్నా జరగాలంటే ప్రజలే చేయాలి, ప్రజలే నిర్దేశించాలి. ప్రజలకు అనుమతి లేకుండా 17 కాలేజీలు, మెడికల్ కాలేజీలు వస్తే, గవర్నమెంట్ కాలేజీలుగా వస్తే వాటిల్ని తెలియకుండా, ఎవరికి సంబంధం లేకుండా ప్రైవేటీకరణ చేయడానికి ఎవరికి హక్కు ఉంది? గతంలో తెలంగాణ ఆంధ్ర డివైడ్ చేసింది కాంగ్రెస్. దానికి పుట్టి బుద్ధి అరగకంట ఉన్నట్టుగా రాజకీయ సన్యాసం ఇచ్చింది తెలుగు ప్రజలు. అంతేకాకుండా తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా వారు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ప్రభుత్వ ప్రజల్ని ఇష్టం వచ్చినట్టు చేయడంతో ఆయనకు కూడా సరైన బుద్ధి చెప్పారు. మరి ఇప్పుడు ఇదే పద్ధతిలో, ఇదే పందాలో టీడీపీ కానీ, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వం కానీ ఇదే పందాలో ప్రైవేటీకరణ చేయడం ఏమిటి? మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే దానివల్ల దోపిడీ ఎక్కువ అవుతుంది. ఆర్థికంగా ప్రజలు ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్న రోజుల్లో, ఈ రోజుల్లో కూడా ప్రైవేటీకరణ పర్మిషన్ లేకుండా, ప్రజల ఆమోదం లేకుండా ప్రైవేటీకరణ చేయడం ఏంటి మెడికల్ కాలేజీలని? దాంతో ప్రజలు కానీ విద్యార్థులు కానీ తిరుగుబాటు ఎక్కువైంది. ఇదే విధానం ఎమ్మటే మార్చుకోకపోతే దీనివల్ల వచ్చే ప్రమాదం చాలా ఎక్కువ తీవ్ర స్థాయిలో ఉంటుందని చెప్పి ప్రజలు హెచ్చరిస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రైవేటీకరణని వెంటనే ఆపాలి. మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.